Hi hello, welcome to KYD kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ పచ్చి టమాటా కాయలతోటి నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ పచ్చి టమాటాలను తీసుకున్నాను. తీసుకున్న టమాటాలన్నీ ఒకసారి వాష్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి చిన్న పీసెస్ అయితేనే బాగుంటుంది, మరి పెద్ద పీసెస్ అయితే కట్ చేసుకోకూడదు. పెద్ద పెద్ద పీసెస్ అయితే అసలు కట్ చేసుకోకూడదు, చిన్న పీసెసే కట్ చేయాలి. చిన్న పీసెస్ కట్ చేసి తీసుకోవడం వల్ల పచ్చడి బాగా ఊరుతుంది, పీస్కి స్పైసెస్ అంతా బాగా పడతాయి. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్ లానే కట్ చేసి తీసుకోవాలి. కట్ చేసిన టమాటా పీసులన్నీ ఒక బౌల్ని తీసుకొని అందులోకి వేస్తున్నాను. ఇలా ఈ వీడియోని చూస్తూ సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, చేయడం కూడా చాలా ఈజీ కూడా. ముందుగా ఈ పీసెస్లో ఒక 1.5 స్పూను సాల్ట్ని వేస్తున్నాను. సాల్ట్ ముందుగానే ఎక్కువగా వేసుకోకండి, కారంలో సరిపోకపోతే అప్పుడు చూసి వేసుకోవచ్చు. ముందుగా ఎక్కువగా సాల్ట్ వేయకుండా ఒక 1.5 స్పూను సాల్ట్ని వేసాను. అలాగే హాఫ్ స్పూను పసుపును వేస్తున్నాను. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఈ పీసెస్కి బాగా పట్టేలాగా ఒక 2-3 నిమిషాలు అయితే కలపాలి. బాగా ప్రెస్ చేస్తూ కలపకుండా నార్మల్గా ఒక 2-3 మినిట్స్ అయితే కలిపి ఉంచాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు సాల్ట్ బాగా పీసెస్కి పట్టేలాగా కలిపి తీసుకోండి. సాల్ట్ పసుపు వేసి కలిపి పెట్టడం వల్ల పీసెస్ కొంచెం స్మూత్గా అయ్యి టమాటా పీసు టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఒక మూతను పెట్టేసి పక్కకి పెట్టేయాలి. ఇది ఒక 5-6 నిమిషాలు పక్కకు పెట్టేసి నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. కడాయిలో ఒక 2 స్పూన్ల ధనియాలు వేసాను. అలాగే ఒక సగం స్పూను మెంతులను కూడా వేస్తున్నాను. మెంతులు అయితే సగం స్పూనే వేసాను, ఎక్కువగా వేస్తే పచ్చడి చేదుగా అవుతుంది కాబట్టి. అలాగే 2 స్పూన్ల జీరాని కూడా వేసాను. ఇలా మెంతులు, ధనియాలు, జీరా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాతనే ఇందులో నేను ఒక సగం స్పూను ఆవాలను కూడా వేసాను. ఆవాలు మెంతులు సగం సగం స్పూనే వేసాను. ఎక్కువగా వేస్తే పచ్చడి చేదుగా అవుతుంది కాబట్టి ఎక్కువగా అయితే వేయకండి.
ఇలా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసి, ఇవి చల్లారిన తర్వాతనే నేను ఒక మిక్సీ జార్ని తీసుకొని వేయించి పెట్టిన పోపు దినుసులన్నీ మిక్సీలో వేస్తున్నాను. ఇలా పౌడర్ని చేసి ఈ పౌడర్ని ఒక చిన్న బౌల్లో వేసి పక్కకు పెట్టేస్తున్నాను. నేను మిగతా ప్రాసెస్ ఎలాగో చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అందులో పచ్చడికి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను. ఒక సగం కప్పు వరకు ఆయిల్ని వేసాను. ఆయిల్ వేడైన తర్వాతనే జీరాను కూడా వేయాలి. మీకు నచ్చిన పోపు దినుసులని వేసుకోండి. ఈ పోపులో నేను కరివేపాకుని వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది ఒక 50% చల్లారాలి ఆయిల్. ఆయిల్ ఒక 50% చల్లారిన తర్వాతనే కొంచెం వెల్లుల్లిని దంచి వేశాను. ఆయిల్ 50% చల్లారిన తర్వాతనే వెల్లుల్లిని వేయాలి. అలాగే ముందుగా మనం పౌడర్ చేసిన ఆవాలు, మెంతులు, ధనియా, జీరా పౌడర్ని వేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా ఆయిల్ ఒక 50% చల్లారిన తర్వాతనే వేయాలి. కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ ఈ కారం కొంచెం తక్కువ స్పైసీగా ఉంది కాబట్టి ఒక 2 గరిటెల కారం అయితే వేసాను. మీ టేస్ట్కి సరిపడా కారం అయితే వేసి తీసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి మీరు సాల్ట్ని చెక్ చేసి చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. అలాగే ముందుగా కలిపి పెట్టిన టమాటో పీసులన్నీ ఈ పోపులో వేస్తున్నాను. ఇలా ముందుగా కలిపి పెట్టిన టమాటో పీసులను కూడా వేసి ఈ టమాటో పీసులకి కారం, ఉప్పు బాగా పట్టేలాగా కలిపి తీసుకోండి. ఆ పోపు బాగా ఈ పీసెస్కి పట్టేంత వరకు ఒక 2-3 నిమిషాలు కలిపి తీసుకోవాలి. ఇలా సింపుల్గా పచ్చి టమాటా కాయల పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ఈ పచ్చడిని ఒకరోజు ఊరబెట్టి తీసుకోవడం వల్ల పీస్ కూడా స్మూత్గా అవుతుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. పీస్కి కారం, ఉప్పు బాగా పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.